Welcome to Sharada corner. ఈరోజు మనము పితృపక్షము, మహాలయ మహాలయ పక్షము, పితృరుణం తీర్చుకోవడము అనగా ఏమిటో తెలుసుకుందాం. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి ప్రారంభమై మహాలయ అమావాస్యతో పూర్తవుతుంది మహాలయ పక్షము. ఈ మహాలయ పక్షంలో తల్లి తండ్రి లేనివారు తల్లిదండ్రుల పేరు మీద అన్నదానాలు, వస్త్రదానాలు చేయడమే దీని యొక్క పితృరుణం తీర్చుకోవడము అని అంటారు. ఈ పక్షమంతా చేయవచ్చు. పక్షం రోజులు అంటే పదిహేను రోజులు చేయలేని వారు ఒక అమావాస్య రోజునైనా కూడా తల్లిదండ్రుల పేరు మీద దాన ధర్మాలు చేయాలని పురాణాలు చెప్తున్నాయి. దీనికి సంబంధించి ఒక కథ ఉంది. అసలు ఎందుకు చేయాలి పితృల పితృదేవతల పేరు మీద దాన ధర్మాలు ఎందుకు చేయాలి? ఇది పితృదేవతల పేరు మీద అని కాదు, ఒక విధంగా మనకు మంచి జరిగేటందుకు, మనకు కూడా భవిష్యత్తులో చనిపోయిన తర్వాత స్వర్గంలో మంచి జరిగేటందుకు అని చెప్పే ఒక పురాణానికి సంబంధించిన ఒక కథ మనం ఇప్పుడు చెప్పుకుందాం. దానశీలిగా పేరు పొందిన కర్ణుడికి మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గంలోకానికి వెళ్తుండగా మార్గమధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షము కనిపించింది. పండు కోసుకొని తిందామని నోటు ముందుంచుకున్నాడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్టుకున్న పండ్లే కాదు, మిగతా ఏ పండ్లు కోయబోయినా అదే అనుభవం ఎదురైంది. ఇలా లాభం లేదనుకొని కనీసము దప్పికైనా తీర్చుకుందామనుకొని సెలయేటిని సమీపించి దోసెట్లోకి నీటిని తీసుకున్నాడు. ఆ నీరు కూడా బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురైంది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పిదమేమిటి, తనకిలా ఎందుకు జరుగుతున్నదని వాపోతుండగా, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారం కానీ వెండి కానీ డబ్బు రూపేణ కానీ చేశావు. కనీసం ఒక్కరికి కూడా నువ్వు అన్నము పెట్టి ఆకలి తీర్చలేదు అని అశరీరవాణి పలి పలుకులు వినిపించాయి. కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని వద్దకు వెళ్ళి పరిపరి విధాలా ప్రాధేయపడ్డాడు. ఆయన కోరిక మేరకు దేవరాజైన ఇంద్రుడు కర్ణునికి ఒక అపురూపమైన అవకాశం ఇచ్చాడు. అదేమిటంటే, నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి అతన్ని పెంచిన మాతాపితరులకు తర్పణలు వదిలి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యం నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణము గావించాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి చేరాడు. ఎప్పుడైతే కర్ణుడు తిరిగి వచ్చి భూలోకములో అన్న సంతర్పణలు, పితృతర్పణలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. కర్ణుడు భూలోకములో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షము అని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు. అందుకే మనమందరము మన పితృదేవతల రుణం తీర్చుకోవడం కోసము, చనిపోయాక మన ఆత్మ సంతృప్తి పడడం కోసమైనా కూడా ఈ మహాలయ పక్షంలో దాన ధర్మాలు, అన్న ధర్మాలు, వస్త్రదార ధర్మాలు, దానాలు, నీటి దానాలు, ముఖ్యంగా నీరు కూడా దానము చేయడం చాలా మంచిది అని పండితులు చెప్తున్నారు. మరో మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.